Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. Today special recipe Saddula Bathukamma రోజు సాంప్రదాయ పద్ధతులలో చేసుకునే ప్రసాదాలలో ఒకటి సత్తుపిండి. ఈ ప్రసాదాన్ని ఇంట్లో ఎక్కువగా అందుబాటులో ఉండే పప్పులు, బెల్లంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరింకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. పప్పులను ఫ్రై చేయడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలు, స్పూన్ వైజ్గా చెప్పాలంటే 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు రైస్ని వేసి రైస్ పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. రైస్ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్లోకి రాగానే పల్లీలు రైస్ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నువ్వులను వేసి నువ్వులు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు వరకు జొన్నలను వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. జొన్నలు కాస్త హీట్ అవ్వగానే బౌల్పై మూతను పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే జొన్న పేలాలు రెడీ అయిపోతాయి. ఇలా జొన్నలు చిటపటలాడుతూ పేలాల్లా మారుతున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో మూతను తీసి కలుపుకుంటూ జొన్నలను ఫ్రై చేయండి. ఇలా చేయడం ద్వారా జొన్నలు మొత్తం పూర్తిగా పేలాల్లా మారిపోతాయి. ఇలా చక్కగా ఫ్రై అయిన జొన్నలను ముందుగానే పల్లీలు, నువ్వులు తీసుకున్న ప్లేట్లోనికి వేసుకోండి. ఇలా ఫ్రై చేసి తీసుకున్న పల్లీలు, జొన్న పేలాలను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. వేడి పూర్తిగా చల్లారిన తర్వాత పొడిలా గ్రైండ్ చేసుకుందాం. తర్వాత మీడియం సైజ్గా ఉన్న కొబ్బరి కుడకను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. కొబ్బరిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో కట్ చేసి పెట్టిన కొబ్బరి ముక్కలను వేసి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ మరీ మెత్తగా కాకుండా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, జొన్న పేలాలు, నువ్వులు, రైస్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో ఫ్రై చేసి పెట్టిన పప్పులన్నింటినీ వేసి మరీ మెత్తని పౌడర్లా కాకుండా కాస్త పలుకుగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన పప్పుల మిశ్రమం నుంచి సగం మాత్రమే ప్లేట్లోకి వేసుకొని మిగిలిన సగాన్ని మిక్సీ జార్లో అలాగే ఉంచండి.
అలా మిగిల్చి తీసుకున్న మిశ్రమంలోనికి ముందుగా పప్పులను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు సన్నగా చాప్ చేసిన బెల్లాన్ని వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో కాస్త పిండిని ఉంచి బెల్లాన్ని తీసుకోవడం వలన బెల్లం ముద్దలా కాకుండా పొడి పొడిగా గ్రైండ్ అవుతుంది. బెల్లం వేసిన తర్వాత 3 ఇలాచీలను వేసి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ పొడి పొడిగా గ్రైండ్ చేసుకోండి. సత్తుపిండిని కలుపుకోవడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పప్పులు, పచ్చి కొబ్బరి, బెల్లం మిశ్రమాన్ని వేసి బెల్లం మొత్తం కలిసేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. నేను పల్లీలు, నువ్వులు, జొన్న పేలాలు, రైస్ని కలిపి ఈ సత్తు పిండిని ప్రిపేర్ చేశాను. మీరు పల్లీలు, నువ్వులు, రైస్, జొన్న పేలాలను విడివిడిగా తీసుకొని కాస్త పచ్చి కొబ్బరి, బెల్లాన్ని యాడ్ చేసుకొని కూడా పొడిలా గ్రైండ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే సత్తుపిండిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ సద్దుల బతుకమ్మకు సాంప్రదాయకరమైన ఈ సత్తుపిండిని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.